హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కుమ్మరి సుజాత. ఇగో ఇవి మొత్తము మన్ను మొత్తము ఆడ బండల పైన పోస్తున్నాము. వర్షాలు పడుతున్నందుకు ఈ భూమి మొత్తం అంతా గజిబిజి అయిపోయింది. మొత్తం వర్షం పడి మొత్తం నానింది. ఈడ పోసినా కానన్నా పదును ఎక్కువ గుంజదు కాబట్టి ఈ పైన పైనది మొత్తం నాని కొద్దిగా ఎండింది కదా, ఈ పైన పైన గిట్ల గీక్కొని ఆడ పోస్తే దబ్బున ఆరుతుంది. జర ఎండ లైట్గా తగిలినా కానీ
మనం నీరు కాకుతున్నట్టుంది.
నీరు నీరు ఉంది, అందుకని ఈ పైన పైన గీక్కొని మన్నుతో పరిశాన్ అయిపోయింది, మన్ను అయిపోయింది. ఇది పైన పైన ఒట్టటిది గీకి ఆడ పోయాలి. మన్ను అయితే మస్తు తిప్పలు అవుతుంది వర్షాకాలం వచ్చిందంటే. ఆడ గడ్డకున్నది మొత్తం ఆడ పోస్తా కానీ ఇది చాలా పచ్చిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జర మేము కష్టపడుతున్నాం కాబట్టి కష్టపడేటోళ్ళకి సపోర్ట్గా నిలబడండి. ఇట్లా మొత్తం ఇట్లా పోసుకొని దీన్ని మొత్తం ఇట్లా క్షీరం పగలగొట్టాలి. మొత్తం సన్న మిషీరం పలచగా పగలగొడితే ఎక్కడ తిరిగి ఒడ్లు ఆరబెట్టినట్లు ఇక గింజలు ఆరబెట్టుకున్నట్లు ఆరబెట్టుకోవాలన్నట్టు దీన్ని ఒట్టిగా. మన్నులో నేర్పాలంటే వేళ్ళ పొట్టలు కూడా నొప్పి చేస్తాయి. ఇంకా ఇట్లా మొత్తం నేర్పుకోవాలి. ఇట్లా ఉంటే ఏమైనా చెత్త ఉంటే తీసేసుకోవాలి. ఇట్లా నేర్పుతుంటే ఈ ఏళ్ళ పొట్టలు అనేటివి మొత్తం నొప్పి చేస్తుంటాయి. ఇంకా నొప్పి చేస్తుంటాయి, తోళ్ళు కూడా లేచిపోతుంటాయి. ఇంకా ఇట్లా నేర్పుకోవాలి. కొత్త మా వీడియోలు చూస్తే చాలు దెబ్బకి నేర్చుకుంటారు ఈజీగా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో ఫాలో కాండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్. లైక్ చేయండి తప్పకుండా. ఐదు వేల లైక్లు అయితే టార్గెట్.